Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న ప్రజలకైతే సీఎం చంద్రబాబు ఒక పెద్ద శుభవార్త అనేది అందించాడు. ఫిబ్రవరి 6 నుండి కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. కొత్త దంపతులకు రేషన్ కార్డు కావాలంటే ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉండాలని చెప్పారు. అలాగే ఎవరైనా రేషన్ కార్డులోకి యాడ్ చేయాలన్నా ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్స్ ఉండాలని చెప్పారు. అలాగే కార్డు నుండి ఎవరినైనా డిలీట్ చేయాలనుకున్నా లేదా స్ప్లిట్టింగ్ చేయాలనుకున్నా మీ దగ్గర ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్స్ అనేవి ఉండాలని చెప్పారు. మొత్తంగా ఈ రేషన్ కార్డులకు సంబంధించి మీకు మొత్తంగా రేషన్ కార్డులకు సంబంధించి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి అనే వివరాల గురించి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఏపీ రాష్ట్రంలో పేద ప్రజలు రేషన్ కార్డుల కోసం చాలా ఎదురు చూస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటై దాదాపు 8 నెలలు పూర్తి కావస్తున్నా కూడా ఇంకా రేషన్ కార్డులకు సంబంధించి ఎటువంటి ప్రకటన చేయలేదు. తాజాగా ఫిబ్రవరి 6 నుండి కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవచ్చని ఏపీ పంచాయతీరాజ్ శాఖ తెలిపింది. కొత్త దంపతులు కొత్త రేషన్ కార్డు పొందాలంటే ఖచ్చితంగా వారిద్దరికీ ఆధార్ కార్డు అనేవి ఉండాలి. అలాగే వారికి మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది కూడా ఉండాలి. Aadhaar card and marriage certificate, అలాగే ఇద్దరి గ్రూప్ ఫోటో ఉండాలి. ఈ మూడు మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా మీరు కొత్త రేషన్ కార్డు పొందవచ్చు. అలాగే చిన్న పిల్లల్ని రేషన్ కార్డులోకి యాడ్ చేయాలన్నా కూడా ఖచ్చితంగా వారి యొక్క ఆధార్ కార్డులు అనేవి ఉండాలి. ఆధార్ కార్డులతో పాటు ఖచ్చితంగా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు అనేవి ఉండాలి. అలాగే కుటుంబం యొక్క గ్రూప్ ఫోటో ఉండాలి. ఈ మూడు మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా మీరు కూడా పిల్లల్ని రేషన్ కార్డులోకి యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒకే రేషన్ కార్డులో జంట కుటుంబాలు ఉన్నా కూడా వారిని స్ప్లిట్టింగ్ ద్వారా వేరే కార్డు పొందవచ్చు. రేషన్ కార్డులు ఒక కుటుంబం నుండి విడిపోవాలంటే ఖచ్చితంగా వారందరికీ ఆధార్ కార్డ్స్ అనేవి ఉండాలి. ఆ కుటుంబం యొక్క గ్రూప్ ఫోటో ఉండాలి. ఈ రెండు ఉంటే కుటుంబం నుండి ఒక రేషన్ కార్డు నుండి స్ప్లిట్టింగ్ ద్వారా వేరే రేషన్ కార్డు పొందవచ్చు. అలాగే కొత్త రేషన్ కార్డు పొందాలంటే ఖచ్చితంగా వ్యవసాయ భూమి 10 ఎకరాల కంటే పైన ఉండకూడదు. అలాగే మాగాని 5 ఎకరాల కంటే పైన ఉండకూడదు. ఒకవేళ వ్యవసాయ భూమి మీకు 10 ఎకరాల పైన ఉన్నా, మాగాని 5 ఎకరాల పైన ఉన్నా మీరు కొత్త రేషన్ కార్డు పొందలేరు. ఈ కొత్త రేషన్ కార్డుల గురించి అలాగే యాడింగ్, స్ప్లిట్టింగ్ల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.